నా పేరు పోతుల తనూజ సత్యమణి స్వప్న. మాది చొప్పెల్ల గ్రామం, ఆలమూరు మండలం. మాది చిన్న వ్యవసాయ కుటుంబం. మా నాన్నగారు వ్యవసాయం చేసుకుంటూ ఖాళీ సమయంలో కూరగాయలు అమ్ముతూ మా మా ఇద్దరిని, మా తమ్ముడిని, నన్ను చదివించుకుంటూ వచ్చారు. నేను చిన్నప్పటి నుంచి చాలా బాగా చదువుతూ ఉండేదాన్ని. గవర్నమెంట్ స్కూల్స్లోనే నా చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ అంతా కూడా కంప్లీట్ చేశాను. అండ్ అలానే ఇంటర్మీడియట్ జరిగిన తర్వాత నాకు వివాహం జరిగింది. ఒక పాప, బాబు పుట్టిన తర్వాత రెండు సంవత్సరాలకి ఆయన రోడ్డు ప్రమాదంలో మరణించారు. తర్వాత నేను మళ్ళీ డిఎడ్ చేసి, మళ్ళీ చదవాలి, ఏదైనా సాధించాలి, మనకంటూ ఒకటి ఉండాలి అని చెప్పి, నా కాళ్ళ మీద నన్ను నిలబెట్టుకోవాలని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. ఒక డిఎస్సిలో నేను రెండు మార్కులు దగ్గరికి వచ్చి ఒకసారి ఛాన్స్ మిస్ చేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి డిఎస్సిలో ర్యాంక్ సాధించి హండ్రెడ్కి ఎయిటీ ఫోర్ మార్క్స్తో నేను ఉద్యోగం సంపాదించడం జరిగింది ఎస్జిటిలో. సో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన చెప్పిన మాట ప్రకారమే ఫస్ట్ సంతకం డిఎస్సి మీద చేసి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు తీయడంతో రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా జాబ్ సంపాదించాలనే ఒక ఆశయం కలిగి, సో అందులో కూడా నాకు ఒక అవకాశం కలిగించి నేను ఒక జాబ్ సంపాదించడం జరిగింది. సో కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, అలానే ఉప ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ నారా లోకేష్ గారికి, అందరికీ కూడా ధన్యవాదాలు.
రే.